స్మితవదని సుగుణకణి స్మితదీన చింతామణి సేవాలోల మంగళ చూడగా పాలింపుమో శ్రీకళా స్మితదీన చింతామణి.
వాసవాంబ వరదాయి శుభదాయి వరదాయి వాసవాదా మా ఇళ్ళ వేల్పువే మము కాపాడగా వాసవి ప్రియనవే దీన బాంధవా.
పసుపు కుంకుమ నీకు భక్తి తోడ పెడుదు మమ్మ బుక్కా గులాలు నీకు బుద్ధి పెడుదు మమ్మ బుక్కా గులాలు నీకు బుద్ధి తోడ జల్లు మమ్మ. మంగళమనరే శ్రీ కన్యక పరమేశ్వరి జయమనరే శ్రీ కన్యక పరమేశ్వరి జయ మంగళమనరే. నా మనసి పూలదండ హారతిని అందుకోవమ్మ బంగారు తల్లి లలితమ్మ. వేడితి జగజ్జనని వాసవి మాత కరుణ చూపుమా మాత ధనలక్ష్మి నీవే మంగళారతి జగదంబవు నీవే జనుల జపము.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే సర్వమంగళమాంగళ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అందరూ కూర్చోవాలి. పసుపు వేయద్దమ్మా. సమర్పయామి. ఇంకా సమయం కాలేదు, అయినా కానీ సమయాన్ని గమనిస్తున్నాం. ఎందుకంటే ఈశ్వర గోత్రం గోత్రాభివృద్ధిరస్తు, నందివాహన గోత్రం గోత్రాభివృద్ధిరస్తు, తాటిపర్తి వంశం వంశాభివృద్ధిరస్తు. పట్టణంలో ప్రథమ మహిళ వారికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు చేతుల అక్షింతలు తీసుకోండి. ఈ పూజ అయినా ఒక్క పొద్దు, ఇవన్నీ ఒక్క పొద్దులు ఉంటాయి కాబట్టి ఒక్క పొద్దు లేని రోజే అమ్మ ఒక్క పొద్దు చేసింది. కాబట్టి అందరూ కూడా మంచిగా భోజనం చేసి చక్కగా అని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు ఉత్తర పూజ. మంత్రహీనం ఈశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం ఫలప్రదం ఇష్టకామ్య ఆగమనాయ చ అనాయ ధ్యానే ద్వారా పూజం సర్వాత్మక సర్వం శ్రీ వాసవి కన్యకా.
అందరికీ అరేంజ్మెంట్ ఉంది. దయచేసి పూజలో పార్టిసిపేట్ అయిన వాళ్ళు కాదు, ఇక్కడ వచ్చిన ఆహుతులందరూ కూడా వైశ్యులే కానివ్వండి, ఎవరైనా భక్తులు ఎవరైనా పర్లేదు, భక్తులందరూ కూడా మన ఆర్యవైశ్య సంఘం చే ఏర్పాటు చేయబడిన వారికి సమయభావం అనుకోండి, పని ఒత్తిడి అయినా మేము సరైన సమయంకు మేము పిలవగానే ఈ రోజే సోదరుడు హరికృష్ణ, ఎందుకంటే ఏ కార్యక్రమమైనా
భవనంలోని ఆ భవనంలో వాసవి మాత యొక్క ఆత్మార్పణ దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి మున్సిపల్ చైర్పర్సన్ విజయలక్ష్మి దేవేంద్ర రెడ్డి గారికి మరియు అధ్యక్షులైనటువంటి చక్రి మిశ్రా గారికి మరియు వాణినగర్లో ఉన్నటువంటి వైశ్య సంఘ ఈ వాసవి మాత ముఖ్యంగా పెనుగొండ నగరంలో జన్మించడం జరిగింది. తను ఒక మానవ జీవితం మానవరాలుగా జన్మించి తను ఆత్మార్పణం చేసుకోవడం వల్ల దేవతగా కొలు కొలు కొలుస్తున్నారు. తను ఆ వాసవి మాత యొక్క చరిత్రను కూడా ఇంతకుముందే చెప్పడం జరిగింది. కిషన్ జీ గారు కిషన్ సేఠ్ గారు చెప్పారు తన యొక్క జీవిత చరిత్రను ఇక్కడ చెప్పించుకుందామని. మాకు చాలా సంతోషంగా అనిపించింది. అందుచేత మనం కూడా ఆర్యవైశ్యులము మన కులదేవతను కులదేవతను పూజించి అందరము తరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
jagtial పట్టణం లోపల ఈరోజు వాసవి మాత టెంపుల్లో ఆత్మార్పణ దినం చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. దీనికి సహకరించిన వాణినగర్ వైశ్య సంఘం మరియు మహిళా సంఘం మరియు jagtial పట్టణ ఆర్యవైశ్య సంఘం సభ్యులు మరియు మా ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి కోశాధికారి కమటాల శ్రీనివాస్ గారు, మనం అందరం కలిసికట్టుగా ఇంకా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ప్రజలకు ఉపయోగపడిన పనులు కూడా మనం చేయాలని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మహిళలకు.
వాసవి మాతాకి, వాసవి మాతాకి.
ఈరోజు వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవము, అలాగే ఈ వైశ్య సంఘంలో మహిళలందరూ కుంకుమ పూజ చేయడం జరిగింది. అలాగే ఈ వాసవి మాత ఆత్మార్పణ రోజే వైశ్యులకు సంబంధించిన నూట రెండు గోత్రాలు ఉద్భవించడం జరిగింది. కాబట్టి ఈ ఎంతో భక్తి శ్రద్ధలు చేశారు. ఆ వారందరికీ కోరుకున్న కోరికలు నెరవేర్చాలని, వారికి అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే ఈ రోజు ఇక్కడికి ఆహ్వానించి మీ అందరికీతో కలిపి నేను మీ పూజ చేసినందువల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. ఆహ్వానించినందువల్ల అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.